హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బట్లు అండి. అదే అండి భక్షాలు అంటారు కదా, అవి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అనేది చూద్దాం. రాని వాళ్ళు కూడా ఇలా చేయండి, కన్ఫర్మ్గా వచ్చేస్తాయి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ అండ్ హాఫ్ పప్పును వేసి 2 సార్లు కడగాలి. తర్వాత అందులోకి 2 గ్లాసుల వాటర్ వేసి మూత పెట్టి స్టవ్ పైన ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కొంచెం తక్కువ 2 గ్లాసుల పిండి వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని అనేది మెత్తగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ అనేది పిండికి పట్టేలాగా కొంచెం ప్రెస్ చేస్తూ పిండిని కలిపి ఒక 15 నిమిషాలు అనేది పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసాక చూడండి, పప్పు అనేది 4 విజిల్స్కి ఇలా ఉడికిపోతుంది. పప్పు ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతనే తీసుకోవాలి. పప్పు గ్లాసున్నర తీసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం కూడా గ్లాసున్నర తీసుకొని మొత్తం అందులోకి వేసేసి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగేంత వరకు కరిగించి, కరిగిన తర్వాత దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి చూడండి నానిపోయి ఉంటుంది కదా, వాటిని చిన్నగా ముద్దగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం చపాతీ పీట ఉంటుంది కదండి, అది తీసుకొని మనకు పార్సలల్లా అలా వస్తూ ఉంటాయి కదా కవర్స్ అనేది, ఆ కవర్ని వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ముద్దగా చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలి పూరి సైజు. తర్వాత మనము పప్పు రుబ్బుకున్నాం కదా, ఆ పప్పును పెట్టేసి మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలండి, పిండి బయటికి రాకుండా. ఇలా పెట్టేసి కవరు ఫోల్డ్ చేసేసుకోవాలి. తర్వాత ప్రెస్ చేసేసుకోవడమే అండి. భక్ష్యం అనేది ఇలా చేయడం వల్ల ఇది ఈజీగా వచ్చేస్తాయండి, రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చేసేలోపు స్టవ్ పైన పెన్నం వేడి చేసుకోవాలి. పైన పేపర్ తీసి ఇది ఒక చేతిలోకి టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పెన్నం పైన వేసేసుకోవడమే అండి. ఇలా వేసుకొని నెయ్యితో కానీ ఆయిల్తో కానీ రెండు సైడ్ల కాల్చుకోవాలి.
ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన బొబ్బట్లు అనేటివి రెడీ అయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.